పేస్ట్ వాడటం వల్ల చాలా నష్టం జరుగుతుంది. పేస్ట్ మానేయండి, ఏ కంపెనీ పేస్ట్ వాడద్దు. వేప పుల్ల, ఊర్లో ఉండే వేప పుల్ల లేకపోతే ఆవు పిడక, మీకు అలాగ గోఆధారితం చేస్తారు కాబట్టి ఆవు ఉంటుంది కాబట్టి ఆవు కచ్చికతో పళ్ళు తోముకోండి. చిగుళ్ళు తోమాలి, చిగుళ్ళు ఈ వేలుతో తోమాలి, మధ్య వేలుతో చిగుళ్ళు పైన కింద లోపల కింద భాగం, పై భాగంలో లోపల వైపు బొటన వేలుతో తోముకోండి. ఎప్పుడు తోమాలి? పడుకునే ముందు తోమాలి, రాత్రిపూట. లెగంగానే మళ్ళీ తోముకోవాలి. బ్రష్ని ఉపయోగించండి, నిలువు అడ్డంగా జస్ట్ కొంచెంసేపు పళ్ళ మధ్యలో వేలు వెళ్దు కాబట్టి అలా చేయండి. ఇలా చేస్తే మీకు రెండు ఉపయోగాలు, గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇది ఆల్కలైను. రెండోది డాక్టర్ అవసరం రాడు మీకు, డెంటల్ డాక్టర్ అవసరం రాడు. తాత ఉన్నప్పుడు డెంటల్ డాక్టర్ లేడు తెలుసా ఈ భూమి మీద. తాత ఎప్పుడు పేస్ట్ వాడలా, పేస్ట్ వాడినాకే డెంటల్ డాక్టర్లు పెరిగారు. ఇది ఒప్పుకు తీరాల్సిందే, అవునా కాదా? ఇలా మనం తెలియకుండా అనుకరణ చేసి టీవీలో చూపించిన అడ్వర్టైజ్మెంట్లో పేస్టులకి ప్రభావితమై మనం ఇలా తయారయ్యాం. భారతదేశంలో బతికే వాళ్ళు ఎవ్వరు కూడా విదేశీ వస్తువులు వాడాల్సిన అవసరం అనేది లేదు. నేను ఏదే వాడను, విదేశీ వస్తువు ఏది నేను వాడను. అట్లా మీరు కూడా మనం దైనందిక జీవితంలో ముఖ్యంగా విదేశీ వస్తువులు ఏది వాడకుండా, కొన్ని తప్పని పరిస్థితుల్లో వాడితే తప్పేం కాదు, అలా ఆధారపడి బతకాల్సిన భారతీయుడికైతే లేదు.